ఒక 2 సెకండ్లు సరిపోతుంది. అంత చెప్తే.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నర్సంపేట ఎస్ఓలో మన సబ్ డివిజన్ లెవెల్లో మన ఈ సచిందర్ సార్ గారు ఈరోజు మన ఈ గ్యాగ్ పాలసీలు ప్రతి ఒక్కరూ వాళ్ళ విలేజ్లలో ఈ పాలసీలు అనేది చేసుకోవడం ద్వారా 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కవరేజ్ అని ఉంటుందని తెలియజేయడం కోసం ఈరోజు మనం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ తమ విలేజ్లలో దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్లో వెళ్ళి వాళ్ళ దగ్గర పోస్ట్ మ్యాన్ దగ్గర ఈ యొక్క 520 రూపాయలకి 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ పాలసీలు అనేది తీసుకోవడం ద్వారా వాళ్ళందరికీ భవిష్యత్తులో ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు ఈ ఆర్థికంగా మనకి సపోర్టివ్గా ఉంటుందని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాము. సో కాబట్టి మీరందరూ ఈ యొక్క ఈ అవకాశాన్ని మన దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారా వినియోగించుకుంటారని ఆశిస్తున్నాము.